ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. Welcome back to Jaya's Vlogs. మనం kartheka masam kartheka puranam చదువుతున్నామండి. ఈరోజు పంతొమ్మిదవ రోజు, పంతొమ్మిదవ అధ్యాయం. పంతొమ్మిదవ రోజు kartheka మాసంలో పంతొమ్మిదవ రోజు చేయవలసిన విధులు. పంతొమ్మిదవ రోజు బహుళ చవితి. గుడికి వెళ్లి గరికతో విఘ్నేశ్వరుని పూజించాలి. విజయప్రాప్తి, జ్ఞానప్రాప్తి, విఘ్నాలు తొలగిపోతాయి. నెయ్యి, నూనె, పుల్లని వస్తువులు తినరాదు. ఈరోజు దాంపత్య సుఖము కూడదు. కుడుములు, నువ్వులు దానము ఇవ్వాలి. పంతొమ్మిదవ రోజు చేయవలసిన పారాయణము చాతుర్మస్య వ్రతమహిమ. నైమిశారణ్యమునందు ఉన్న మహామునులందరూ కలిసి శ్రీమన్నారాయణని స్తోత్రము చేశారు భక్తి శ్రద్ధలతో. తర్వాత జ్ఞానసిద్ధుడు అను ఒక మహాయోగి శ్రీహరికి చేతులు జోడించి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవు, వేదవ్యాసుడవు, అద్వితీయుడవు, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడు, బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజించబడువాడు, సర్వాంతర్యామి, నిత్యుడవని నిరాకారుడవని సర్వజనులచే స్తుతించబడుతున్న ఓ దామోదర, నీకు ఇవే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ మాధవ, మా స్తోత్రములను స్వీకరించుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రమైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధము నుండి బయటపడలేకున్నాము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు వినినా నీ దివ్య దర్శనము పొందలేడు. నీ భక్తులకు మాత్రమే నీవు దర్శనమియ్యగలవు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, లక్ష్మీపతి, శ్రీధర, శ్రీకేత, నన్ను ఉద్ధరించుము అని వేడు వేడుకొనగా శ్రీహరి చిరునవ్వుతో, జ్ఞానసిద్ధ, నీ నీ స్తోత్రవచనమునకు నేను ఎంతో సంతోషించి నీకు ఇష్టమైన వరము కోరుకొనుము అని అన్నాడు. అంతటి జ్ఞానసిద్ధుడు ఆనందభరితుడై, సర్వేశ్వర, నా మీద దయతలచి నాకు వైకుంఠవాసం అనుగ్రహించు, అంతకు మించి నాకు కోరికలు ఏమీ లేవు అని అన్నాడు. అంతటి శ్రీమన్నారాయణుడు, మునీంద్ర, నీ కోరికను అనుగ్రహిస్తున్నాను. మునులారా, మీరు కూడా వినండి. ఈ జీవలోకాన్ని ఉద్ధరించాలనే ఉద్దేశముతో చెప్తున్నాను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై, బుద్ధిహీనులై అనేక పాపములు చేయుచున్నారు. అట్టి వారి పాపములు నశించుటకు వారికి మోక్షము కలిగించే ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. జాగ్రత్తగా వినండి అని ఈ విధముగా చెప్పసాగాను.
ప్రతి సంవత్సరము నేను లక్ష్మీదేవితో ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పాలసముద్రమును శేషశయ్యపై శయనిస్తాను. తిరిగి కార్తీక ద్వాదశి నాడు మేల్కొంటాను. కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యం అని పేరు. ఈ నాలుగు మాసాల నిద్ర నాకు ఒక సంతోషాన్ని కలిగిస్తుంది. అది నిజానికి అది నిద్ర కాదు. నా యందు భక్తి శ్రద్ధలు కలవారు ఎవరో లేనివారు ఎవరో పరీక్షించటానికి అలా యోగ నిద్రలో ఉంటాను. ఆ సమయంలో యథాశక్తిగా అందరూ వ్రతాలు చేయాలి. ఈ కాలంలో చేయ వ్రతములు నాకు మిక్కిలి ఇష్టము. ఈ వ్రతము చేయు వారికి సకల పాపములు నశించి ముక్తి కలిగి నా సన్నిధికి వస్తారు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరక కూపమున పడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యము తెలిసి కూడా వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. ఇది నా శాసనం. వ్రతము చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. జ్ఞానసిద్ధి, నన్ను ఉద్దేశించి ఇప్పుడు నీవు చేసిన స్తోత్రమును ప్రతిరోజు మూడు సంధ్యల యందు భక్తి శ్రద్ధలతో చదివిన వారు నా సన్నిధికి తప్పనిసరిగా చేరెదరు అని శ్రీమన్నారాయణుడు అక్కడున్న మునులకు బోధించి ఆషాఢ శుద్ధ దశమి నాడు శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రంలో శేషపాన్పుపై యోగ నిద్ర ముద్రితుడు అయ్యాడు. తరువాత జ్ఞానసిద్ధి శ్రీహరి శాసనాన్ని అనుసరించి చాతుర్మాస్య వ్రతం భక్తి శ్రద్ధలతో చేసి వైకుంఠానికి చేరుకున్నాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించాడు. ఈ వృత్తాంతమును అంగీరసుడు ఆ బ్రాహ్మణునకు తెలియచేయగా నేను నీకు వివరించాను. కనుక ఈ వ్రతము చేయుటకు స్త్రీ పురుష భేదములు ఏమీ లేవు. అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతము చేసి ధన్యులై చివరకు వైకుంఠమునకు చేరుకొన్నారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి ఏకోనవింశోధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ అధ్యాయాల్లో ఈ కార్తీక పురాణంలో చెప్పినవన్నీ భక్తులు కనుక వారికి చేయగలిగిన వారు చేయగలిగినంత చేసి పుణ్యం సంపాదించుకోగలరని ఆశిస్తున్నాను. మరో వీడియో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు.